Hi friends, భారత ప్రధాని నరేంద్ర Modi గారికి చంద్రబాబు నాయుడు గారికి మధ్య లేటెస్ట్గా ఒక ఆసక్తికరమైన చర్చ ట్వీట్స్లో జరిగింది. భారత ప్రధాని నరేంద్ర Modi గారు మన తెలుగు రాష్ట్రంలోని ఒక ప్రాంతాన్ని ప్రత్యేకంగా మెచ్చుకోవడము దేశ ప్రజల దృష్టిని ఆకర్షించింది. ఏమిటా కథ కమామిషు మనం ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అన్నట్టు Tmixture ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్, నచ్చపోతే డిస్లైక్ కొట్టండి. ఇక విషయానికొస్తే నరేంద్ర Modi గారు ప్రతి నెల చివరి ఆదివారం ప్రజలను ఉద్దేశించి మన్ కీ బాత్ అనే కార్యక్రమాన్ని చేపట్టారు. చాలా సంవత్సరాలుగా వరుసగా మన్ కీ బాత్ కార్యక్రమం ప్రతి నెల కూడా చాలా ఆసక్తికరంగా జరుగుతూ వస్తుంది. Modi గారు దేశ ప్రజలను ఉద్దేశించి ప్రతి నెల మాట్లాడుతూ ఉంటారు. అందులో ఎన్నెన్నో విషయాలు మనతో పంచుకుంటూ ఉంటారు. ఎందరెందరో గొప్ప గొప్ప వ్యక్తుల గురించి, భారతదేశంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప వ్యక్తుల గురించి మనకు పరిచయం చేస్తూ ఉంటారు. అందులో భాగంగా నరేంద్ర Modi గారు మూడోసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటి మన్ కీ బాత్ కార్యక్రమము నిన్న ఆదివారం జరిగింది. Modi గారు హిందీలో మాట్లాడినటువంటి ఉపన్యాసంలోని కీలకమైన భాగాలను ఇందులో తెలుగులోకి అనువదించి మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మొట్టమొదటగా అండి, నరేంద్ర Modi గారు ఒక పిలుపునిచ్చారు. అమ్మ పేరుతో ప్రతి ఒక్కరూ ఒక్కొక్క మొక్క నాటాలి అని చెప్పి Modi గారు పిలుపునిచ్చారు. దాని ద్వారా తల్లిలాంటి ప్రకృతిని కాపాడుకున్న వాళ్ళమవుతాము అని Modi గారు వివరణ ఇచ్చారు. మూడోసారి ఎన్డీఏకు అధికార పగ్గాలు అప్పగించినందుకు దేశ ప్రజలకు కృతజ్ఞతలు కూడా చెప్పారు. అంతేకాకుండా ఈరోజు హల్ దివస్ అని రైతులు కొన్ని ప్రాంతాలలో జరుపుకుంటూ ఉంటారు. సిద్ధు ముర్ము, కాన్హూ ముర్ము సోదరులు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడుతూ, బ్రిటిష్ వారి వివక్ష చట్టాలకు నిబంధనలకు వ్యతిరేకంగా పోరాడుతూ సంతాలీ ప్రజలకు న్యాయం కావాలి అని చెప్పి పోరాటం చేస్తూ ముందుకు నడిపించారు స్వాతంత్ర ఉద్యమాన్ని. మన గిరిజన సోదర సోదరీమణులు చాలా ప్రాంతాల్లో ఈరోజు హల్ దివాస్ అని చెప్పి జరుపుకుంటారు. ఈ సందర్భంగా సిద్ధు ముర్ము, కాన్హూ ముర్ము సోదరులను నేను ఒక్కసారి గుర్తు చేసుకుని వారికి నమస్కరిస్తూ ఉన్నాను. పర్యావరణ దినోత్సవం గుర్తుపెట్టుకోండి. ప్లాంట్ ఫర్ మదర్ పేరుతో కొత్త ప్రచారం చేపడుతూ ఉన్నాం. అమ్మ పేరుతో ఇదివరకు నేను ఒక మొక్క నాటాను. నా తల్లిని గుర్తు చేసుకుంటూ, ప్రకృతి మాతను గుర్తు చేసుకుంటూ ఒక్క మొక్క నాటాను. మీరు కూడా మీ తల్లి పేరుతో, లేదు మీ అమ్మగారితో కలిసైనా సరే ఒక మొక్క నాటే ప్రయత్నం చేయండి అని Modi గారు మళ్ళీ మళ్ళీ పిలుపునిచ్చారండి. అంతేకాకుండా ఒలింపిక్స్లో మన దేశ క్రీడాకారులు అత్యద్భుతమైన ప్రదర్శన చేస్తారు అని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. అందరికీ అంటే ఒలింపిక్స్లో పాల్గొనబోయే మన దేశ క్రీడాకారులందరికీ ఒక ఉత్సాహాన్ని నింపే విధంగా చీర్ ఫర్ భారత్ అనే హ్యాష్ ట్యాగ్తో ఆటగాళ్లందరినీ ప్రోత్సహించండి అని చెప్పి Modi గారండి మన్ కీ బాత్ కార్యక్రమంలో మాట్లాడారు. దాంతోపాటు మన ఆంధ్రప్రదేశ్లోని ఒకనొక ప్రాంతం గురించి Modi గారు మాట్లాడారు. అదే అరకు వ్యాలీ. అవును, అరకు లోయ గురించి Modi గారు మాట్లాడారు. అరకు కాఫీ అత్యద్భుతంగా ఉంటుంది అని Modi గారు ప్రశంసల వర్షం కురిపించారు. ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో కలిసి ఈ అరకు కాఫీ నేను రుచి చూశాను. రెండు వేల పదహారులో చంద్రబాబు నాయుడుతో కలిసి ఈ అరకు కాఫీ రుచి చూడడం నాకు ఇప్పటికీ గుర్తుంది. మన గిరిజన సోదర సోదరీమణులు ఆ అరకు వ్యాలీలో పండించే ఈ అద్భుతమైన కాఫీ గొప్ప రుచికి, గొప్ప సువాసనకు ప్రసిద్ధి. భారతదేశంలోని స్థానిక ఉత్పత్తులకు గ్లోబల్ ప్రాశస్త్యం రావడం గర్వకారణంగా ఉంది. అటువంటిదే అరకు కాఫీ. అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఇది ఉత్పత్తి అవుతోంది. దాదాపు ఒకటి పాయింట్ ఐదు లక్షల గిరిజన కుటుంబాలు దీని సాగుతో ముడిపడి ఉన్నాయి. అరకు కాఫీని కొత్త పుంతలు తొక్కించడంలో గిరిజన సహకార సంఘానిది అత్యంత కీలకమైన పాత్ర. దీంతో రైతుల ఆదాయం బాగా పెరిగింది. ఒకసారి విశాఖపట్నంలో ఆనాటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో కలిసి ఈ కాఫీని రుచి చూసే అవకాశం నాకు లభించింది. చాలా అద్భుతంగా ఉంది. ఇప్పటి వరకు నేను ఆ రుచి మర్చిపోలేను. అరకు కాఫీకి అనేక అంతర్జాతీయ పురస్కారాలు వచ్చాయి. ఢిల్లీలోని జీ ట్వంటీ సదస్సు సమావేశాలలో కూడా ఈ అరకు కాఫీ మాధుర్యాన్ని, మన గిరిజన సోదరులు అరకులో పండించినటువంటి కాఫీ మాధుర్యాన్ని ఇక్కడికొచ్చిన మన దేశానికి చెందిన ఎందరో అతిథులు, విదేశాలకు చెందిన ఎందరో అతిథులు రుచి చూశారు. భారత ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మీకు అవకాశం దొరికినప్పుడల్లా ఈ అరకు కాఫీని ఆస్వాదించండి, అరకు కాఫీని కొనండి. మన గిరిజన సోదర సోదరీమణులు తయారు చేస్తున్నటువంటి ఈ స్థానిక సంస్థలు ఏర్పాటు చేసుకొని గిరిజన సహకార సంఘం ద్వారా మార్కెటింగ్ చేస్తున్నటువంటి ఈ అరకు కాఫీ రుచిని అందరూ ఆస్వాదించండి. ఇతరులను కూడా అరకు కాఫీ రుచి ఆస్వాదించమని ప్రోత్సహించండి అని Modi గారండి తన మన్ కీ బాత్ కార్యక్రమంలో మన అరకు వ్యాలీ గురించి, అరకు వ్యాలీలో ఉండే గిరిజన సోదర సోదరీమణుల గురించి, అరకు కాఫీ గురించి మాట్లాడుతూ, అరకు కాఫీని ప్రమోట్ చేయండి అని చెప్పి మాట్లాడుతూ, అరకు కాఫీ రుచిని మెచ్చుకుంటూ కొన్ని ఫోటోలు పోస్ట్ చేశారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారితో కలిసి కూర్చొని కాఫీ తాగుతున్నటువంటి ఫోటో పోస్ట్ చేశారు. అందులో ఆనాటి గవర్నర్ను కూడా మనం ఆ ఫోటోలో చూడొచ్చు. మీరు స్క్రీన్ మీద చూసినటువంటి ఫోటో అదే. అయితే చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర Modi గారి పోస్టుపై స్పందించారు. చంద్రబాబు నాయుడు గారు ఏం రాశారంటే ట్విట్టర్లో సమాధానంగా, Modi గారు, అరకు కాఫీని మన గిరిజన సోదర సోదరీమణులు ప్రేమతో భక్తితో పండిస్తారు. ఇది సుస్థిరత, గిరిజన సాధికారత, ఆవిష్కరణలకు ప్రతీకగా నిలుస్తుంది. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల అపరిమితమైన సామర్థ్యానికి ప్రతిబింబం లాంటిది. అరకు కాఫీకి సంబంధించిన విషయాన్ని షేర్ చేసినందుకు, మేడ్ ఇన్ ఆంధ్రప్రదేశ్ ఉత్పత్తిగా ఉన్న అరకు కాఫీకి ప్రచారం కల్పిస్తున్నందుకు ప్రధానమంత్రి నరేంద్ర Modi గారికి ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. మీతో మరో కప్పు అరకు కాఫీ తాగుతూ ఆనందించడానికి నేను ఎదురు చూస్తూ ఉన్నాను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారండి సమాధానం ఇచ్చారు. సో ఈ అరకు కాఫీకి సంబంధించినటువంటి చర్చ చాలా అద్భుతంగా జరిగింది. నిజానికండి నరేంద్ర Modi గారు చాలా సందర్భాలలో ఒక పిలుపునిచ్చారు కూడా. మన స్థానిక సంస్థలు తయారు చేసే ఉత్పత్తులు, స్థానికంగా తయారు చేసే బొమ్మలు కావచ్చు, స్థానికంగా తయారు చేసే ఆహార పదార్థాలు కావచ్చు, అంటే ఇటువంటి కాఫీ లాంటివి కావచ్చు, ఆహార పదార్థాలు లాంటివి కావచ్చు, ఏదైనా కావచ్చు, ఎన్ఆర్ఐలు కూడా వేరే దేశాలకు వెళ్తున్నప్పుడు తీసుకెళ్ళండి, ఇతరులకు బహుమతులుగా ఇవ్వండి. మన భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా స్థానిక సంస్థలు తయారు చేసే ఉత్పత్తులను వినియోగించండి, ఇతరులకు కూడా వాటిని పరిచయం చేసే ప్రయత్నం చేయండి అని చెప్పి నరేంద్ర Modi గారు గత పది సంవత్సరాలలో చాలా సందర్భాలలో మాట్లాడారు. మన్ కీ బాత్లోనూ మాట్లాడారు, వివిధ ప్రాంతాలకు వెళ్ళి ఇచ్చినటువంటి ఉపన్యాసాలలోనూ మాట్లాడారు. అన్నట్టు నేను మీ అందరికీ చెప్పడం జరిగిందండి. ఆ మధ్య భారతదేశానికి నేను రావడం జరిగింది, అక్కడే ఉన్నాను, ఓటు వేసేంత వరకు అక్కడే ఉన్నాను. వచ్చేటప్పుడు అంటే భారతదేశం నుంచి ఇప్పుడు నేను ఉన్నటువంటి ప్రాంతానికి వచ్చేటప్పుడు భారతదేశంలో తయారైనటువంటి కొన్ని విగ్రహాలు అలాంటివి తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ మాకు తెలిసినటువంటి వాళ్లకు ఇవ్వడం జరుగుతోంది. ఒకరికి ఇచ్చాము ఆల్రెడీ, మరొకరికి ఇవ్వాలి. అలాగే కొన్ని వస్తువులు ఇటువంటివి కూడా ఉన్నాయన్నమాట. ఎందుకు ఇదంతా అంటే నరేంద్ర Modi గారు చెప్పినటువంటి విషయాన్ని ఆచరించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మన భారతదేశంలో తయారయ్యేటటువంటి స్థానిక ఉత్పత్తులను కొని వాటిని అంటే ఎక్కడికి వెళ్ళినా సరే బహుమతుల్లాగా ఇచ్చే పని మనం చేస్తూ ఉన్నాం అనుకోండి. మన భారతదేశంలో ఉన్నటువంటి కొంతమంది వాటి మీద ఆధారపడి జీవిస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి కాస్త డబ్బులు వస్తాయి, వాళ్ళకి కాస్త ఒక ఆత్మ నిర్భరత అనేది వస్తుంది. ఇప్పుడు అరకు కాఫీ గురించి Modi గారు మాట్లాడింది కూడా అందుకే అండి. రకరకాల కాఫీ ఉత్పత్తులు అవన్నీ కూడా ఉండొచ్చు, మన అరకు కాఫీ కూడా తాగండి అయ్యా బాబు, అరకు కాఫీని కూడా ఇతరులకు పరిచయం చేయండి అని Modi గారు ప్రత్యేకంగా మాట్లాడారు. Modi గారే మార్కెటింగ్ చేస్తున్నారంటే ఆలోచించండి. నిజానికి చాలా సంవత్సరాలుగా నరేంద్ర Modi గారు పనిచేస్తున్నారు. కాకపోతే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజల్లో చాలామందికి యాంటీ Modi విషం ఎక్కింది కాబట్టి ఆ యాంటీ Modi విషం ఎక్కించడంలో కూడా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చినటువంటి పత్రికలు, మీడియా సంస్థలు, ఛానల్స్ ఉన్నాయి కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ఫ్యాన్స్, ఈ టీడీపీ ఫ్యాన్స్ బ్యాచ్లు గత కొన్ని సంవత్సరాలుగా ఎంత విషాన్ని తెలుగు ప్రజలలో Modi గారికి వ్యతిరేకంగా ఎక్కించి పెట్టారో మనకు తెలుసు. ఫుల్గా అండి విషం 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 ఎక్కించి పెట్టారు. సో విషం ఎక్కినప్పుడు Modi గారు ఏం చెప్తున్నారు, ఏం మంచి విషయాలు చెప్తున్నారు అనేది ఆలోచించలేనటువంటి స్థాయికి చాలామంది మెదడు వెళ్ళింది. ఇప్పుడు ఏమైంది చూసారా, రెండు వేల పద్నాలుగు ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, Modi గారు ఎలాగైతే కలిసి ఉన్నారో మళ్ళీ ఆ స్టేజ్కి వచ్చింది. నిజానికి నరేంద్ర Modi గారు ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారితో విభేదించడమో విడిపోవడమో అలా ఎప్పుడు చేయలేదు. తెలుగుదేశం పార్టీ నుంచే వచ్చింది ఈ భారతీయ జనతా పార్టీని వ్యతిరేకించడము, విడిపోవడము, ఏమన్నంటే ఈ చాలా చాలా రచ్చరచ్చ చేసుకొని అనవసరంగా ఒక గొడవలాగా చేసుకొని విడిపోయినటువంటి పరిస్థితి తెచ్చుకున్నారు. నిజానికండి నరేంద్ర Modi గారు చాలా చాలా అద్భుతమైన విషయాలను మన్ కీ బాత్ కార్యక్రమం ద్వారా పంచుకున్నారు. అంతేకాదండి, మన విశాఖపట్నం వైపు బొమ్మలు తయారు చేసే ఒక ప్రాంతం ఉంది. ఎంతమంది కామెంట్ సెక్షన్లో రాస్తారో చూస్తాను. దాని మీద నరేంద్ర Modi గారు మన్ కీ బాత్ కార్యక్రమంలో మాట్లాడారు. కోవిడ్ టైంలో Modi గారు మాట్లాడినటువంటి ఆ ఉపన్యాసాన్ని, హిందీ ఉపన్యాసాన్ని కూడా తెలుగులోకి అనువదించి మన ఛానల్లో పెట్టడం జరిగింది. బొమ్మల గురించి, ప్రత్యేకంగా బొమ్మల గురించి మాట్లాడి పెట్టడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్లో తయారయ్యేటటువంటి బొమ్మల గురించి నరేంద్ర Modi గారు మాట్లాడారు. కొనండి వాటిని, వేరే వాళ్ళకి ఇవ్వండి, తీసుకెళ్ళి ఇవ్వండి, కొనండి, ఇట్లా మాట్లాడారండి Modi గారు. ఆ బొమ్మలు తయారు చేస్తున్నటువంటి ఆ కుటుంబాన్ని ప్రత్యేకంగా అభినందించారు నరేంద్ర Modi గారు. సో ఇట్లా ఎన్నో నరేంద్ర Modi గారు మంచి మంచి విషయాలు పంచుకుంటూ ఉన్నారు. మరి నరేంద్ర Modi గారు లాంటి వ్యక్తికి, అటువంటి ప్రధానమంత్రికి మనం మద్దతుగా నిలబడకపోతే లాభం ఏంటి చెప్పండి? ప్రస్తుతానికైతే ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ఆ కూటమి కలిసి ఉన్నటువంటి పార్టీ ఉంది కాబట్టి ప్రస్తుతం నరేంద్ర Modi గారికి పాజిటివ్గానే మాట్లాడుతున్నారు, అంతా బాగానే ఉంది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారితో మళ్ళీ ఏదైనా ఒక క్లాస్ రాగానే మళ్ళీ నరేంద్ర Modi గారిని తిట్టడం, ఇది కరెక్ట్ కాదు. కొంచెం ఆబ్జెక్టివ్గా ఆలోచించే ప్రయత్నం చేయండి. ఆ ప్రయత్నం చేసే దిశలోకి అందరము వెళ్ళే ప్రయత్నం మనందరం చేద్దాం. ధన్యవాదాలు.